హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో talliki vandanam పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఎవరికైతే డబ్బులు పడలేదో వారికి ఈ సెప్టెంబర్ నెలలోనే జమ అవుతాయి. ఆల్రెడీ దీనికి సంబంధించి మూడు వందల ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ కేటాయించారు. సో ఎవరికి విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ మీటింగ్లో తీసుకున్న కీలక నిర్ణయాల గురించి ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్పబోతున్నాను. ముఖ్యంగా talliki vandanam పథకం పెండింగ్ డబ్బుల విషయంపై చాలామంది అర్హత ఉన్నా కూడా ఇంకా డబ్బులు పడలేదని ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ఆమోదం తెలిపింది. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఆ ఫైల్ పైన సంతకం చేశారు. ఈ డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అన్న అనుమానాలు చాలా మందిలో ఉన్నాయి. తొలి విడత జూన్ పన్నెండున విడుదల చేశారు. రెండో విడత జూలై పదిన డబ్బులు విడుదల చేసిన ఇంకా చాలా మందికి సమస్యలు వచ్చాయి. కొత్తగా చేరిన పిల్లలకు అలాగే గ్రీవెన్స్ పెట్టుకున్న వారికి కొంతమందికి మాత్రమే డబ్బులు వచ్చాయి. కానీ చాలా మందికి పడలేదు. కారణం ఏమిటంటే ప్రభుత్వం నేరుగా లబ్ధిదారుల నుండి దరఖాస్తులు తీసుకోకుండా పాఠశాల నుండి డేటా సేకరించడం, పథకం అమలు చేయడంతో గందరగోళం ఏర్పడింది. కొంతమందికి విద్యుత్ బిల్లు మూడు వందల యూనిట్ల కంటే మించినట్టుగా చూపించడం, నాలుగు చక్రాల వాహనం ఉందని చూపించడం లేదా ధృవీకరణ సమస్యలతో డబ్బులు నిలిచిపోయాయి. మీరు గ్రీవెన్స్ పెట్టుకున్నా కూడా ఆన్లైన్లో స్టేటస్ సాటిస్ఫైడ్ అని చూపించకపోతే డబ్బులు రావు. కాబట్టి మీరు తప్పనిసరిగా స్కీమ్ ఎలిజిబిలిటీ స్టేటస్లో మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి చెక్ చేసుకోవాలి. అన్నీ సాటిస్ఫైడ్గా ఉంటేనే మీకు డబ్బులు పడతాయి. ఇప్పటి వరకు డబ్బులు పడని అర్హులందరికీ ఈ పెండింగ్ డబ్బులు మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు జమ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉందో లేదో, ఎన్పిసిఐ లింక్ అయి ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మనకు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ దగ్గర లిస్టుల్లో మీ పేరు ఉందో లేదో నిర్ధారించుకోండి. నిన్న క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్న నిర్ణయం ప్రకారం ఈ నెల చివరి నాటికి అంటే సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ వచ్చే లోపు కూడా ఈ డబ్బులు పడే అవకాశం ఉంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.